Hello friends, welcome to Sudha Neethi kathalu. ఈరోజు కథ చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి.
మధురా నగరంలో ఆనందగుప్తుడు, మహేంద్రగుప్తుడు అనే ఇద్దరు స్నేహితులున్నారు. ఆ ఇద్దరికీ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉండేది. వ్యాపారం చేయాలంటే పెట్టుబడిగా కొంత డబ్బు కావాలి కనుక రోజూ తాము సంపాదించే డబ్బులో కొంత దాయడం మొదలుపెట్టారు. కొన్నాళ్ళు గడిచేసరికి ఇద్దరి దగ్గర కలిపి 1000 బంగారు నాణాలు పోగయ్యాయి. వ్యాపారం చెయ్యాలంటే మరో 1000 బంగారు నాణాలు ఉంటే గాని కుదరదు. అప్పుడు ఆనందగుప్తుడు, మిత్రమా, ఈ డబ్బును ఇలాగే మన దగ్గర దాచుకుంటే ఏదో ఒక అవసరానికి దీన్ని ఖర్చు పెట్టక తప్పదు. అందుకని మన దగ్గర మరో 1000 బంగారు నాణాలు పోగయ్యే వరకు వీటిని ఎక్కడన్నా జాగ్రత్తగా దాద్దాం అన్నాడు. అందుకు మహేంద్రగుప్తుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిపి ఆ ధనాన్ని ఎక్కడ దాయాలి అని ఆలోచించారు. చివరికి ఊరి చివర ఉన్న మర్రి చెట్టు కింద గొయ్యి తవ్వి పాతిపెట్టాలని నిర్ణయించుకున్నారు. మర్నాడు సాయంత్రం పూట ఇద్దరూ ఆ బంగారు నాణాలను ఒక సంచిలో వేసుకుని మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఎవ్వరూ చూడకుండా గొయ్యి తీసి దాచిపెట్టి ఇళ్లకు చేరుకున్నారు. కొంతకాలం గడిచిపోయింది. మహేంద్రగుప్తుడు 500 బంగారు నాణాలను పోగు చేశాడు. ఒకరోజు సాయంత్రం పూట ఆనందగుప్తుడి దగ్గరకు వచ్చి, మిత్రమా, నా దగ్గర 500 నాణాలు పోగయ్యాయి. నీ దగ్గర ఎంత పోగయ్యాయి అని అడిగాడు. నా దగ్గర 300 నాణాలే పోగయ్యాయి అని చెప్పాడు ఆనందగుప్తుడు. పోనీలే, మర్రి చెట్టు కింద దాచిన 1000 బంగారు నాణాలకు ఇప్పుడు మన దగ్గరున్న నాణాలను కలిపి వ్యాపారం ప్రారంభిద్దాం అన్నాడు మహేంద్రగుప్తుడు. సరే, నీ ఇష్టం అంటూ బదులిచ్చాడు ఆనందగుప్తుడు. ఇద్దరూ కలిసి వెళ్ళి మర్రి చెట్టు కింద తవ్వారు. సంచి బయటపడింది. కానీ అందులో బంగారు నాణాలు లేవు. మహేంద్రగుప్తుడు మిత్రుడు తనని మోసం చేశాడని గ్రహించి, మిత్రమా, ఈ సంచిలో బంగారు నాణాలు ఏమయ్యాయి అని అడిగాడు. ఆనందగుప్తుడు ఏ పాపం తనకు తెలియదని చెప్పాడు. అప్పుడు మహేంద్రగుప్తుడు కోపంగా, ఈ సంచిలో బంగారు నాణాలను పోసి ఇక్కడ పాతిపెట్టిన సంగతి నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియదు. అయినా ఈ సంచిలో బంగారు నాణాలు మాయమైపోయాయి అంటే ఇది నువ్వు చేసిన మోసమే అన్నాడు. ఆనందగుప్తుడు ఏమాత్రం కంగారు పడకుండా, ఆ మోసం చేసింది నేను కాదు, నువ్వే. అందుకే 300 బంగారు నాణాలను కూడబెట్టేసరికల్లా నువ్వు 500 బంగారు నాణాలను కూడబెట్టావు అన్నాడు. ఇద్దరూ కొంతసేపు ఒకరినొకరు తిట్టుకున్నారు. చివరికి ఈ సమస్యను ఆ నగర న్యాయాధికారి దగ్గర తేల్చుకోవాలని న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం పూసగుచ్చినట్లుగా చెప్పారు. వాళ్ళిద్దరూ చెప్పింది విన్న న్యాయాధికారి మహేంద్రగుప్తుడి వంక చూసి, నీ మిత్రుడే ఆ బంగారు నాణాలను దొంగతనం చేశాడు అనడానికి ఎవరన్నా సాక్ష్యం ఉన్నారా అని అడిగాడు. దొంగతనం చేసేవాడు ఎవరన్నా చూస్తుండగా చేస్తాడా? అక్కడ బంగారు నాణాలను దాచిన విషయం మా ఇద్దరికీ తప్ప మరెవ్వరికీ తెలియదు. అందుకే తెలివిగా చాలా సులువుగా ఆనందగుప్తుడు నన్ను మోసం చేశాడు అన్నాడు మహేంద్రగుప్తుడు కోపంగా.
అప్పుడు న్యాయాధికారి ఆనందగుప్తుడి వంక చూసి, మహేంద్రగుప్తుడే ఆ బంగారు నాణాలను దొంగిలించాడు అనడానికి సాక్ష్యం ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు. మహేంద్రగుప్తుడు చెప్పినట్లు దొంగ సాక్షిని వెంటబెట్టుకుపోతాడా? మేం బంగారు నాణాలు దాచిన విషయం అక్కడ ఉన్న మర్రి చెట్టు మాత్రమే చూసింది. ఆ బంగారు నాణాలను తీసుకుపోయిన దొంగను కూడా ఆ మర్రి చెట్టు చూసే ఉంటుంది అన్నాడు ఆనందగుప్తుడు. ఇద్దరి సమాధానాలు విన్న న్యాయాధికారి కాసేపు ఆలోచించి, సరే, ఇప్పుడు చీకటి పడిపోయింది. మీరిద్దరూ రేపు ఉదయం రండి. ఆ మర్రి చెట్టును సాక్ష్యం అడిగి మీ ఇద్దరిలో దొంగ ఎవరో తేల్చేస్తాను అన్నాడు. ఆనందగుప్తుడు, మహేంద్రగుప్తుడు ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆనందగుప్తుడికి నిద్ర పట్టలేదు. మర్రి చెట్టు నిజంగా సాక్ష్యం చెప్తుందేమో అని భయం వేసింది. ఒకవేళ మర్రి చెట్టు నిజంగా సాక్ష్యం చెబితే ఆ బంగారు నాణాలను తనే దొంగతనం చేశాడన్న సంగతి బయటపడిపోతుంది. ఈ గండం ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించాడు. అతనికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆనందగుప్తుడు తన తండ్రిని నిద్రలేపి జరిగిన విషయమంతా చెప్పి, నాన్న, నువ్వు ఒక పని చెయ్యి. ఉదయాన్నే లేచి వెళ్ళి ఆ మర్రి చెట్టు తొర్రలో దాక్కో. న్యాయాధికారి వచ్చి దొంగతనం ఎవరు చేశారు అని అడిగినప్పుడు మహేంద్రగుప్తుడే చేశాడని చెప్పు. కొడుకు మీద ఉన్న ప్రేమ కొద్దీ అతని తండ్రి అందుకు ఒప్పుకున్నాడు. మర్నాడు ఉదయం ఆనందగుప్తుడు న్యాయాధికారి ఇంటికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ మహేంద్రగుప్తుడితో పాటు మర్రి చెట్టు సాక్ష్యం వినాలన్న ఉత్సాహంతో చాలామంది జనాలు పోగై ఉన్నారు. అందరూ కలిసి మర్రి చెట్టు దగ్గరకు చేరుకున్నారు. న్యాయాధికారి మర్రి చెట్టు దగ్గర నిల్చుని, ఓ మర్రి చెట్టు, ఇక్కడ ఈ ఇద్దరు మిత్రులు బంగారు నాణాల సంచిని పాతిపెట్టడం చూశావా అని అడిగాడు. చూశాను అంటూ మర్రి చెట్టు తొర్రలోంచి ఆనందగుప్తుడి తండ్రి సమాధానం చెప్పాడు. మర్రి చెట్టు నిజంగానే మాట్లాడడం చూసి అక్కడికి చేరిన ప్రజలందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. మళ్ళీ న్యాయాధికారి, బంగారు నాణాలను పాతిపెట్టడం చూశావు కనుక ఆ బంగారు నాణాలను దొంగిలించిన దొంగను కూడా చూసి ఉంటావు కదా, అతనెవరో చెప్పు అంటూ మర్రి చెట్టును అడిగాడు. మహేంద్రగుప్తుడే ఆ దొంగ అంటూ సమాధానం చెప్పాడు ఆనందగుప్తుడి తండ్రి. వెంటనే న్యాయాధికారి కోపంగా ఆనందగుప్తుడి వంక చూసి, ఆనందగుప్త, స్నేహితుడినే మోసం చేయడానికి నీకు సిగ్గుగా లేదా అన్నాడు కోపంగా. ఇదేమి న్యాయమండి? దొంగతనం చేసింది మహేంద్రగుప్తుడని మర్రి చెట్టు సాక్ష్యం చెబుతుంటే మీరు నేను మోసం చేశానంటారు అన్నాడు ఆనందగుప్తుడు కోపంగా. అలాగా? ఎక్కడన్నా ప్రాణం ఉన్నా నోరులేని చెట్లు సాక్ష్యం చెబుతాయా? ఉండు, ఇప్పుడు ఆ నిజం తేల్చేస్తాను అంటూ భటులకు సైగ చేశాడు. వెంటనే భటులు చెట్టు తొర్రలోకి కొంచెం ఎండుగడ్డి పాడేసి నిప్పు అంటించారు. మర్రి చెట్టు తొర్రలో మంటలు వ్యాపించడంతో అందులో దాక్కున్న ఆనందగుప్తుడి తండ్రి రక్షించండి, రక్షించండి అని అరుస్తూ బయటకు వచ్చాడు. అప్పుడు న్యాయాధికారి ఆనందగుప్తుడి తండ్రిని పట్టుకుని దొంగతనం ఎవరు చేశారని అడిగారు. జరిగిన సంగతంతా అతను దాచకుండా న్యాయాధికారికి చెప్పాడు. న్యాయాధికారి చేసిన తప్పుకు ఫలితంగా ఆనందగుప్తుడి దగ్గర నుంచి 1000 బంగారు నాణాలను మహేంద్రగుప్తుడికి ఇప్పించాడు. మహేంద్రగుప్తుడు ఆ నాణాలకు తన దగ్గర ఉన్న 500 బంగారు నాణాలను కలుపుకుని వ్యాపారం ప్రారంభించాడు. ఆనందగుప్తుడిని మాత్రం అందరూ దొంగ అని చులకనగా చూడడం వల్ల అవమానం భరించలేక ఊరు విడిచి వెళ్ళిపోయాడు.
ఎదుటివారిని తమ తెలివితేటలతో మోసం చేసి పబ్బం గడుపుకోవాలనుకునే ఆనందగుప్తుడు లాంటి మోసగాళ్ళు చివరికి అవమానాల పాలవడం తప్పనిసరి. నీతిగా ధర్మంగా జీవించే మహేంద్రగుప్తుడు లాంటి వాళ్ళు అందరి దగ్గర గౌరవ మర్యాదలు పొందుతూ సుఖంగా జీవిస్తారు. Please don't forget to subscribe.